కొరకై, సర్వ మానవాళి యొక్క విడుదల విమోచన కొరకై యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకమునకు వచ్చి కలువరి శిలువలో రక్తమును కాచి, అయా ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. యేసుక్రీస్తుని ఎరుగుట నిత్య జీవం. యేసుక్రీస్తుని అంగీకరించకపోతే, యేసు లేకుండా లోకం వదిలితే నిత్య నరకమున్నది, పాతాళమున్నది, ప్రలాపించే స్థలమున్నది. అలరా ఉండేటువంటి ఆస్తులంతస్తులు మానవుని ఏమాత్రం కూడా నరకము నుండి తప్పించవు, తప్పించ జాలవు. అయా యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి మానవుని కొరకై ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో రక్తమును కార్చినాడు. అయా యేసు ప్రభువారు ఈ రీతిగా తెలియజేస్తుంటున్నాడు, పరలోకమునకు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు. యేసుక్రీస్తు ద్వారానే మానవుడు పరలోకానికి వెళ్ళగలుగుతాడు. లోకములో దేని ద్వారా కూడా మనుషుడు పరలోకానికి వెళ్ళలేరు. అయినరా ఆ దేవుడే కాల వేళలో నీతో మాట్లాడుతుండగా నీ జీవితాన్ని మార్చుకుంటే, మారు మనసు పొందగలిగితే నిత్యత్వాన్ని పొందగలుగుతావు. లేకపోతే నీ పాపమే నిన్ను పట్టిస్తుంది. పాపానికి వచ్చే జీతం మరణం, అదే నిత్య నరకం. ఆ స్థలానికి వెళ్ళకూడదని ప్రభువారిని ప్రేమించిన వాడై ఉదయకాల వేళలో ఈ ప్రేమ సువార్తను అందిస్తున్నాడు. కనుక ఆలస్యం చేయక అలరా నేడే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము. అప్పుడు మీరు మీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందుదురు. అలరా మీరు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలని ఆశిస్తున్నాం. ఇక్కడే మరి కర్మేలు ప్రార్థన మందిరం ఉన్నది. ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు ఆరాధన జరుగుతుంది. ఆత్మీయ క్షేమ కొరకై అందరిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
ఎంత సుందరం పరలోక రతనాల రాజ్యం అందు ఏలుచున్నది.